ఈరోజు మనం బొమ్మ అనే ఒక కథ తెచ్చుకుందాం. అది కథ అంటే ఒక యథార్థ సంఘటన. ఆ యథార్థ సంఘటన ఏంటో, బాధాకరమైన యథార్థ సంఘటన ఏంటో మనం తెలుసుకుని మనం కూడా తెలుసుకుందాం. మన అజాగ్రత్త వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే జీవితాంతం మనల్ని మనం క్షమించుకోగలమా? క్షమించుకోలేం. అదే జీవితాంతం మనల్ని తొలుస్తూ ఉంటుంది. ఒక ఆయన ఆయన అనుభవం చెప్తున్నారనమాట ఈ కథ. ఒకసారి షాపింగ్కి వెళ్ళారంట ఆయన. షాపులో క్యాషియరు ఐదు ఆరు ఏళ్ళ అబ్బాయితో మాట్లాడటం చూశారు. క్యాషియర్, క్షమించిన ఆయన, కానీ ఈ బొమ్మను కొనడానికి నీ వద్ద తగినంత డబ్బు లేదు అన్నాడు. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు నా వైపు తిరిగి, అంకుల్, నా దగ్గర ఉన్న డబ్బు సరిపోదని మీరు కూడా అనుకుంటున్నారా అని అడిగాడు. నేను అతని డబ్బును లెక్క లెక్కబెట్టి, అవును బాబు, అది నిజం, ఈ బొమ్మను కొనడానికి కావలసిన మొత్తం నీ వద్ద లేదు అన్నాడు ఆయన. ఆ చిన్న పిల్లవాడు ఇంకా తన చేతిలో ఆ బొమ్మను పట్టుకొని నిలబడి ఉన్నాడు. నా నన్ను నేను ఆపుకోలేక దగ్గరకు వెళ్ళి, ఈ బొమ్మను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అని అడిగాడు అతను. అడిగితే దానికి ఆ పిల్లవాడు ఏం సమాధానం చెప్పాడో విందాం. ఈ బొమ్మ మా చెల్లికి చాలా ఇష్టం, ఆమె పుట్టినరోజుకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను. మొదట దీన్ని మా అమ్మకు ఇవ్వాలి, తర్వాత అమ్మ వెళ్ళి మా చెల్లెలికి ఇస్తుంది అని అంటుండగా అతని కళ్ళు చెమర్చాయి. తర్వాత మా చెల్లి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, మా అమ్మ కూడా త్వరలో దేవుడిని కలబోతోందని నాన్న చెప్పారు, అందుకే ఈ బొమ్మను తనతో పాటు అమ్మ తీసుకెళ్ళి మా చెల్లెలికి ఇవ్వచ్చు కదా అని అనుకున్నాను అన్నాడు ఆ కుర్రవాడు. ఆయన గుండె ఒక్క క్షణం ఆగినట్టు అనిపించింది. ఆ పిల్లవాడు ఈ విషయాలన్నీ ఒక్క ఊపిరితో చెప్పి నా వైపు చూసి, అమ్మని ఇప్పుడు వెళ్ళొద్దని చెప్పమని నాన్నకి చెప్పాను, నేను షాపు నుండి వచ్చేదాకా ఆగమన్నాను అన్నాడు. అప్పుడు ఒక అందమైన ఫోటో చూపించాడు. అందులో అతను ముద్దుగా హాయిగా నవ్వుతున్నాడు. అప్పుడు మళ్ళీ నాతో ఇలా అన్నాడు, మమ్మీని తనతో ఈ ఫోటో తీసుకెళ్ళమని అంటున్నాను, ఎందుకంటే మా చెల్లి నన్ను మర్చిపోకూడదు కదా అన్నాడు. దీని తర్వాత మళ్ళీ విచారకరమైన కళ్ళతో నిశ్శబ్దంగా బొమ్మ వైపు చూశాడు.
ఆయన చేతులు గబగబా పర్సు మీదకి వెళ్ళిపోయాయి. ఆ బాబుతో, సరే మరోసారి లెక్కించి బొమ్మకు సరిపడా డబ్బు ఉందో లేదో చూద్దామన్నాడు. సరే, కానీ నా దగ్గర ఉన్న మొత్తం డబ్బు ఇదే అన్నాడు. అతను చూడకుండా కొంత డబ్బు కలిపాడు. మొత్తాన్ని లెక్క పెట్టారు. ఇప్పుడు ఆ డబ్బు బొమ్మ డబ్బుకి సరిపోయింది. నిజానికి ఇంకా కొంత డబ్బు కూడా మిగిలింది. ఆ చిన్న పిల్లవాడు ఇలా అన్నాడు. ఏమన్నాడు? భగవంతుడా, నాకు ఇంత డబ్బు ఇచ్చినందుకు నీకు కోటి కోటి ధన్యవాదాలు. అప్పుడు అతను నా వైపు చూసి ఇలా అతని వైపు చూసి చెప్పాడు, అమ్మ మా చెల్లికి ఇవ్వడం కోసం ఈ బొమ్మను కొనడానికి డబ్బు ఇవ్వమని నిన్న రాత్రి నిద్రపోయే ముందు నేను దేవుడిని ప్రార్థించాను. దేవుడు నా ప్రార్థన విన్నాడు. దానితో పాటు అమ్మ కోసం తెల్ల గులాబీ కొనాలి అనుకున్నాను. దానికోసం నాకు ఇంకొంచెం డబ్బు కూడా కావాలి. కానీ అంత డబ్బు దేవుణ్ణి అడిగే ధైర్యం లేక చెయ్యలేకపోయాను. కానీ ఆయన నాకు చాలా డబ్బు ఇచ్చాడు. ఇప్పుడు నేను బొమ్మతో పాటు తెల్ల గులాబీని కూడా కొనగలను. మా అమ్మకు తెల్ల గులాబీలంటే చాలా ఇష్టం అన్నాడు. అక్కడి నుండి ఇద్దరు ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆ చిన్న కుర్రవాణ్ణి అతని మనసులో నుంచి తీసేయలేకపోతున్నాడు. రెండు రోజుల క్రితం స్థానిక వార్తాపత్రికలో పరిచితమైన ఒక సంఘటన ఆయనకు గుర్తొచ్చింది. అది త్రాగిన ఒక ట్రక్కు డ్రైవరు గురించి వ్రాసిన వార్త. త్రాగిన మత్తులో మొబైల్ ఫోన్ మాట్లాడుతూ ట్రక్కు డ్రైవరు ఒక మహిళ కారును ఢీకొట్టాడు. ఆమె మూడు ఏళ్ల కుమార్తె అక్కడికక్కడే మృతి చెందింది. ఆ మహిళ కోమాలోకి వెళ్ళింది. ఇప్పుడు కుటుంబం తీసుకోవలసిన ముఖ్యమైన నిర్ణయం ఏమిటంటే ఆ స్త్రీ ప్రాణాలను రక్షించటానికి యంత్ర సహాయం మీద ఉంచాలా వద్దా? ఎందుకంటే ఆమె కోమా నుంచి బయటికి వచ్చి కోలుకునే స్థితిలో లేదు అన్నారు. ఆ కుటుంబం ఈ చిన్న పల్ల పిల్లవాడిదేనా ఈ ఆలోచన రాగానే ఆయన వణికిపోయాడు. అలా ఒళ్ళంతా గగుర్పాటు వచ్చింది ఆయనకి. ఆ చిన్న పిల్లవాడిని కలిసిన రెండు రోజుల తర్వాత ఆ స్త్రీని రక్షించలేకపోయారని వార్తాపత్రికలో చదివాడు ఆయన. ఆ చిన్న పిల్లవాడిని కలిసిన తర్వాత రక్షించలేకపోయాము అని వార్తాపత్రికలో చదివాడు ఆయన. ఆయన నిగ్రహించుకోలేకపోయాడు. ఆ వార్తాపత్రికలో ఇచ్చిన చిరునామాకి చేరుకున్నాడు ఆయన. అక్కడ మహిళకు చివరి నివాళులు అర్పించారు.
ఆ స్త్రీ నిర్మలమైన తెల్లని దుస్తులు ధరించి ఉంది. చేతిలో తెల్లని గులాబీ, ఆ పిల్లవాడి ఫోటో, ఆమె పైన అదే బొమ్మ అమర్చి పెట్టారు. అతని హృదయం ఎవరో పిండేసినట్లయిపోయి కళ్ళ నీళ్లతో అక్కడి నుంచి తిరిగి వచ్చేశాడు. అప్పుడు అనిపించింది అతనికి, ఆ చిన్న పిల్లాడికి తన తల్లి మీద చెల్లి మీద ఉన్న ప్రేమ మాటల్లో చెప్పటం కష్టం. అటువంటి పరిస్థితిలో ఒక త్రాగుబోతు డ్రైవరు తన నిర్లక్ష్యంలో ఆ బాలుడి నుండి ఒక్క క్షణంలో అంతా లాగేసుకున్నాడు కదా అనిపించింది అతనికి, బాధేసింది. అంటే ఆ తాగుబోతు డ్రైవరు చేసినటువంటి తప్పుకి ఆ వాడికంటే వీళ్ళు ఎదటి వాళ్ళు ఎక్కువ అనుభవించారు. పిల్లవాడి ఆనందమైన జీవితం అంతా లాగేసుకున్నాడు.